హాయ్ అండి అందరికీ. ఇంతకుముందు వీడియోలోనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చానని చెప్పాను కదా. చిన్ననాటి స్నేహితులనైతే కలిశాను. చిన్ననాటి అంటే అప్పుడప్పుడు కలుస్తూనే ఉంటాం. కాకపోతే మా ఫ్రెండ్ని కలవక 2.5 ఇయర్ అయితే అవుతుందన్నమాట. డైరెక్ట్ ఈరోజు అయితే అనుకోకుండా కలవడానికి అయితే వచ్చాను. అయితే ఇది అన్నయ్య వాళ్ళ బిల్డింగ్ అనమాట. అన్నయ్య వాళ్ళ బిల్డింగ్ పైకి ఎక్కైతే ఇలా వీడియోని అయితే తీసుకుంటున్నాను. ఈవినింగ్ టైంలో వచ్చాను నేనైతే. అయితే ఒకసారి మనం పైకి ఎక్కి వీడియో తీసుకుందాం, మాట్లాడుకుందాం. అక్కడ వెలుతురు బాగుంటుంది కదా, ఇంట్లో కొంచెం డల్ అయిపోతుందేమో అనే ఉద్దేశం మీద ఇంతకుముందే టీ తాగైతే బిల్డింగ్ పైకి అయితే ఎక్కామన్నమాట. ఇక్కడ మన ఊరును మన వాతావరణాన్ని చూపించుకుంటా మా ఫ్రెండు నేను మేము గడిపిన ఆటలు పాటలు ముచ్చట్లు మేము చేసిన అల్లర్లు మీతోటైతే ఈరోజు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. ఇక్కడైతే ఒక అవ్వ జొన్న రొట్టె చేస్తుంది, మంచిగా అనిపించింది. మా బాపమ్మ కూడా ఇట్లనే చేసేదన్నమాట. ఈ సందర్భంగా మా బాపమ్మనైతే నాకైతే గుర్తుకొచ్చింది. ఇక పల్లెటూరు అంటే ఎట్లా ఉంటుంది చెప్పు, పచ్చని పొలాలు, పచ్చని చెట్లు, ఈ పెంకుటిన్లు. ఇప్పుడిప్పుడు స్లాబ్లు అయినాయి కానీ పెంకుటిళ్ళ కలరు అదే ఏదైనా సరే ఇప్పుడు ఏసీ లేకున్నా సరే పెంకుటింట్లోకి వెళ్ళి కూర్చుంటే బాగా కూల్ అవుతున్నది అనమాట. పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను, చాలా చల్లగా ఉంది. అందుకే దేనిది ఓల్డ్ is gold అంటారు కదా, అసలు పాతకాలం పద్ధతులే వేరు, పాతకాలం వేరు. ఇప్పుడు అన్నీ ఒకరిని చూసి ఒకరం ఇలా మారిపోయాము అంతే. ఊరైతే కొంచెం పెద్దగానే ఉంటుంది అమ్మ వాళ్ళది వచ్చేసి. మొత్తానికైతే వీడియోకైతే లైక్ చేయండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మేమిద్దరం ఆడిన పాడిన ఆటలు, అల్లర్లు, స్కూల్ డేస్ అన్నీ మీతోటైతే షేర్ చేసుకుంటున్నాము. వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? మరి
హాయ్ ఫ్రెండ్స్, ఇగో నా క్లాస్మేట్ అని ఇంతకుముందు చెప్పిన కదా, ఇప్పటిదాకైతే ఛాయ్ తాగినాం. ఛాయ్ తాగి బిల్డింగ్ పైకి అయితే వచ్చినాం అనమాట. అయితే ఏంటంటే ఒక విషయం చెప్పాలా, నేనైతే ప్రజెంట్ అయితే ఏం చేస్తున్నానో ఇంటికాడ వర్క్ అయితే అందరికీ తెలుసు కదా, టైలరింగ్ చేస్తూ ఉంటా కదా. నాకు నేర్పించిన మొదటి మాస్టర్ అయితే, నా మొదటి గురువు అయితే నా ఫ్రెండ్ అనే చెప్తాను. ఎందుకంటే అప్పుడు మా బాబు చిన్నగా ఉండే, టైంపాస్కి వచ్చేదాన్ని మాట్లాడడానికి. మా వారైతే అప్పుడు దుబాయ్లో ఉండే, అప్పుడప్పుడు ఫ్రెండ్ దగ్గరికి అయితే వచ్చేదాన్ని, గంటలు గంటలు కూర్చునేదాన్ని. ఆ టైంలో ఖాళీగా ఉండి ఏం చేస్తావు నేర్చుకో అని చెప్పింది. ఇప్పుడైతే నాకు జీవనాధారం అయితే అదే అయింది. ఫస్ట్ గురువు అయితే నా ఫ్రెండే. ఒక 3 మంత్స్ అయితే ఫ్రెండ్ దగ్గర మొత్తం స్టిచ్చింగ్ కటింగ్ అంతా నేర్చుకున్నాను. తర్వాత ఒక నెల రోజులు వేరే టామ దగ్గరికి అయితే పోయినా. కానీ ఫస్ట్ నేర్పించింది, ఐడియాలు ఇచ్చింది అయితే నా ఫ్రెండ్ అండ్ క్లాస్మేట్, నా గురువు టైలరింగ్కి అయితే అని నేనైతే ఖచ్చితంగా 100% గుండెల మీద చేసుకొని చెప్తాను.
Thank you, thank you.
నేను అక్కడ మా ఫ్రెండ్స్ కూడా, నేను ఉండే ఏరియాలో కూడా మా ఫ్రెండ్ గురించి అయితే అందరికీ చెప్తూ ఉంటాను. మీరు కూడా ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్షిప్ని వదిలిపెట్టుకోకండి. అలాగా సపోర్ట్ ఇచ్చే ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఎప్పుడు వాళ్ళని గుర్తు చేసుకోవాలి. మనకి ఎవరు ఏ ఫ్రెండ్ అయినా చుట్టాలైనా ఎవరైనా సరే మనకి ఏదైనా పని నేర్పించినా సహాయం చేసినా ఏదైనా సరే ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు అని నేనైతే అనుకుంటాను. చూసారు కదా నా క్లాస్మేట్, బెంచ్ ఫ్రెండ్. మళ్ళీ అందులో వచ్చేసి మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే వీళ్ళ నానమ్మ ఉండేది, అమ్మ నానమ్మ ఉండేది. అమ్మ అయితే మేము వచ్చేసరికి బావి దగ్గరికి వెళ్ళేది, వీళ్ళ నానమ్మ అయితే ఉండేది. పిన్ని వాళ్ళు బాబాయ్ వాళ్ళు అయితే ఉండేటోళ్ళు. వీళ్ళ నానమ్మ అన్నం వండేది, దాన్ని ఏమంటారు, మాడక ఆరబెట్టిన అన్నం కదా, కుండలో ఆరబెట్టిన అన్నం కదా, ఆరబెట్టిన అన్నం అయితే ఉండేది.
మామిడికాయ పచ్చడి. హ్మ్. హ్మ్.
మేము రాగానే ఖచ్చితంగా మామిడికాయ తొక్కు ఇంత పప్పుచారు వేసుకొని అయితే కమ్మగా తినేటోళ్ళం. ఎప్పుడు వచ్చినా వీళ్ళ ఇంటికాడ తినకుండానైతే నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఇదైతే ఖచ్చితంగా నేనే ఎక్కువ తినను వచ్చి ఫ్రెండ్షిప్లలో అందరికంటే అయితే అని నేనైతే అనుకుంటున్నా. మరి ఇక వేరేటోళ్ళు ఎవరు తిన్నారో ఎవరు తినలేదో తెలియదు.
ఇది హ్మ్.
ఇటు రా నాని, మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు, దా దా.
నాన్న
ఇక మేమిద్దరం ఫోన్ చేసుకున్నప్పుడు అయితే ఎక్కువ వీళ్ళ కొడుకు గురించే మాట్లాడుతూ ఉంటుంది, సగం మాతోటి సగం వాళ్ళ కొడుకు గురించి చెప్తూ ఉంటుంది.
హాయ్ చెప్పు నాన్న. Hi.
అటు ఉరకకు ఇటు ఉరకకు అని అయితే బాగా మాట్లాడుతూ ఉంటుంది. మేమైతే అందరం అనుకుంటాం, మా ఫ్రెండ్స్ అయితే అందరం అనుకుంటూ ఉంటాం అనమాట. వాళ్ళ కొడుకు గురించి ఎక్కువ ఫోన్ మాట్లాడి అటు పోకరా ఇటు పోకరా అని ఊక ముచ్చట్లు చెప్తూ ఉంటుంది. అలాగే ఎప్పుడు ఏం చేసినా సరే పకోడీ చేసినా బజ్జీ చేసినా ఇది చేసినా అది చేసినా గోలు ఇచ్చినా అని చెప్తూ ఉంటుంది. మా బిడ్డనైతే ఊకే అంటూ ఉంటుంది, ఆంటీ చూడు ఎట్లా చేస్తావు నువ్వు, నాకు ఏదైనా చేసి పెట్టాలంటే చేసి పెట్టు అది ఇది అంటూ ఉంటుంది. గిట్లా అయితే ఉంటుంది అన్నట్టు మా ఫ్రెండ్షిప్ అయితే ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటాం. 1 మంత్కి ఒకసారి 2 సార్లు అయినా కూడా వీలున్నప్పుడల్లా ఖచ్చితంగా మీరు కూడా ఇలాగ ఫ్రెండ్షిప్ను కొనసాగిస్తూ ఉండాలి. అయితే ఇప్పుడైతే నేను సమ్మర్ సందర్భంగా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఇప్పుడు 2 years తర్వాత మళ్ళీ ఇద్దరం కలిసాము. అంటే వీడియో కాల్ అవి ఇవన్నీ చేసుకుంటున్నాం కానీ డైరెక్ట్ మీట్ అవ్వడం అంటే 2 సంవత్సరాలన్నర అవుతుంది. మళ్ళీ ఇప్పుడు కలిసామన్నమాట. నా ఫ్రెండ్ పేరు వచ్చేసి Anitha,
Thank you my dear friend Ramadevi.
Ramadevi. ఇంకేమైనా చెప్తే నా గురించి, మనం స్కూల్లో ఏం చేసినాము ఏం కదా?
మనమా చాలా ఎంజాయ్ చేసినాం. ఆ జ్ఞాపకాలు మర్చిపోలేము. ఫుల్ ఎంజాయ్ చేసినాం. స్కూల్ అయిపోగానే ఎప్పుడు చూసినా మా ఇంట్లోనే ఉండేది. స్కూల్ అయిపోయి ఇంట్లో బ్యాగ్ పెట్టిందంటే వచ్చేది ఇంట్లో. మళ్ళీ నైట్ వాళ్ళ మమ్మీ కాల్ చేసేదాకా, వచ్చి తీసుకుపోయేదాకా పోకపోయేది. ఫుల్ ఎంజాయ్ చేసినాం అసలు. ఎన్నో తీపి జ్ఞాపకాలు చాలా ఉన్నాయి అసలు. మరవలేని కొన్ని రోజులు అయ్యో దూరమైనాం కదా అని ఏడ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి అసలు.
అవును,
మర్చిపోలేని రోజులు ఉన్నాయి అసలు. ఎన్నిసార్లు గుర్తు చేసుకున్నా కూడా అయ్యో బెస్ట్ ఫ్రెండ్ అంటూ నాకు ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ అంటూ ఇదే. అంటే అందరూ ఫ్రెండ్సే కానీ బెస్ట్ ఫ్రెండ్స్ అంటే
అందరూ ఫ్రెండ్సే. కొంతమందికి కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాం కదా ప్రతిదీ.
ప్రతి ఒక్కటి షేర్ చేసుకునే వాళ్ళం బాధలైనా.
అలాంటి ఫ్రెండ్షిప్ అయితే ఖచ్చితంగా నేను అనితతో అయితే నా జీవితంలో జరిగిన సన్నివేశాలు 100% తనకైతే తెలుసు.
అవును. తను
నేనైతే అనుకుంటున్నా. ఇక తనే నాకేం చెప్పిందో నాకైతే తెలియదు కానీ
ప్రతి ఒక్కటి షేర్ చేసుకునేది. తను లైఫ్లో జరిగిన నేను అన్ని ప్రతీది ప్రతి ఒక్కటి గుర్తు చేసుకునేటోళ్ళం, షేర్ చేసుకునే వాళ్ళం, ఎవరికి ఎవరం దాచుకోపోయే వాళ్ళం. అసలు ఇక స్కూల్లోనైనా ఎక్కడైనా ఊర్లోనైనా ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అంటే మేము ఇద్దరమే అసలు. ఇక వచ్చిన అంటే అందరూ ఉంటారు మా ఊర్లో కూడా, అందరు మా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, బాగానే ఉంటారు. కానీ ఇక బెస్ట్ ఫ్రెండ్ అంటే ఇక ఇది నేనే ఎక్కువ ఉండేటోళ్ళం.
అవును.
ఇక వచ్చిందంటే నేను వెళ్ళిన వాళ్ళ ఇంటికి, తను మా ఇంటికి వచ్చిన, ఇక పొద్దు నుంచి పొద్దుగా దాకా ఇక్కడే ఉండేది. వాళ్ళ మమ్మీ ఎంత తిట్టినా కూడా, ఎన్ని తిట్టినా పక్క పెట్టి కూడా స్కూల్ అయిపోగానే వచ్చి మొత్తం మా ఇంట్లోనే ఉండేది.
అలా ఫుల్ ఎంజాయ్ చేసినాం అసలు. ఎన్నో కొనుక్కొని చేపల పంట తిని ఎంజాయ్ చేసుకుంటా చాలా.
మా పెళ్ళైన తర్వాత మేము ఇద్దరం కలిసి ఒక సినిమాకి పోయినాం, ఎవరికి చెప్పకుండా.
<laughs>
ఏం సినిమానా అది? దుబాయ్ సినిమా కదా.
దుబాయ్ సీనే.
అప్పుడు మా ఆయన దుబాయ్లో ఉండే, మా ఆయన పేరు మీద మూవీ వచ్చిందని మేమిద్దరం అయితే వెళ్ళి సినిమా చూసామన్నమాట.
దుబాయ్ సీన్ పోయినాం.
నా కోసం తను వచ్చింది ఆ రోజు. అబ్బా నా కోసం రావి ఒకసారి చూసొద్దాం అంటేనైతే వచ్చింది. స్కూల్లో కూడా మేము పీచు మిఠాయి, బఠానీలు, పాపడాలు ఇవైతే బాగా కొనుక్కొని తినేటోళ్ళము.
బఠానీలు, పాపుడాలు, చిప్స్, చాలా చిప్స్,
అయితే ఏంటంటే మా ఊరుకు వేరే ఊరుకు దూరం అనమాట.
రేగు పండ్లు, జామకాయలు
వేరే స్కూల్కి వెళ్ళి మేము చదువుకున్నాం. మేము 7th దాకా మా ఊర్లో, మిగతాదంతా నర్మెట్ల కాబట్టి నడుచుకుంటూ పోదుము.
నడిచి వెళ్ళే వాళ్ళం.
రేగు పండ్లు, కొత్తిమీర తెంపుకొచ్చుకుందాం దొంగతనంగా, మొక్కజొన్న కంకులు ఇవన్నీ.
మొక్కజొన్న కంకులు 3 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం. ఫ్రీ బస్ వచ్చాక బస్కి వెళ్ళే వాళ్ళం. కానీ కొందరు సైకిల్ దొక్కుకుంటే, ఇది సైకిల్ కొన్ని రోజులు, ఇది ఇంకో మా ఫ్రెండ్ జయశ్రీ అనే స్వరూప వాళ్ళందరూ కొందరు కొందరు నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం, కొందరు బస్సుకు వచ్చేవాళ్ళం.
వాళ్ళ బిడ్డ అక్కడ ఉండి చూస్తూ ఉన్నది. అవును అవును.
కానీ చాలా ఘోరంగా ఇక అసలు ఆ జ్ఞాపకాలు అసలు మర్చిపోం, గుర్తు చేసుకొని ప్రతి ఒక్కరు.
ఇప్పుడు పిల్లలకి అసలు అలాంటివి తెలియనే తెలియదు.
లేనే లేదు అసలు.
అసలు పోయినామా వచ్చినామా, మన ఇంట్లో పుస్తకం పట్టినామా రాసినామా, లేదంటే ఫోను అంతే.
వ్యాన్ ఎక్కినరా, వ్యాన్ దిగినరా, ట్యూషన్కి వెళ్ళినరా, ఫోన్ చూసిరా.
ఇక ఇంత మిక్కిలిగా పెద్దగా ఏం తెలియదు వాళ్ళకైతే. కానీ మన జ్ఞాపకాలు మనం ఎట్లా చేసినాం, మన చిన్నతనం. ఇక ఏదన్నా ఉంటే మనం ఖచ్చితంగా ఫ్రెండ్షిప్ విషయాలు, మనం చిన్నగా ఉన్నప్పుడు ఎట్లా నడిచినాం, ఎట్లా మెదులుకున్నాము, ఏం కథ అని మన పిల్లలకు ప్రతిదీ షేర్ చేస్తూ ఉండాలి. మనం ఆడుకున్న ఆటలు కూడా షేర్ చేయాలి. ప్రతి దానికి పిల్లలకు ఫోన్ ఇవ్వడమే కాదు, మనం చేసుకున్న ముచ్చట్లు, ఆడుకున్న ఆటలు అవన్నీ పిల్లలకు షేర్ చేసుకోవాలి. మన ఫ్రెండ్షిప్ గురించి కూడా మనం పిల్లలకు షేర్ చేసుకుంటే మన ఫ్రెండ్షిప్ అప్పుడు ఎలా ఉన్నారనేది వాళ్ళకు కూడా అర్థమవుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మా గెట్ టుగెదర్ స్టార్ట్ అవుతుంది ఏమంటే 4 సంవత్సరాల నుంచి పెండింగ్లో పడ్డది,
ఎందరియో అయిపోయినాయి కానీ మాది జరిగేటట్టు లేదు.
మా జరగటట్లేదు.
ఆల్రెడీ సిల్వర్ జూబ్లీ అంటే 25 ఇయర్స్ కూడా రాబోతుంది, కానీ అయినా కూడా చేసేటట్టు లేరు. ఇక ఎంతో మంది చేసుకుంటున్నారు కానీ మాది అవ్వట్లేదు అసలు.
ఇక మా పిల్లలు అయితే అంటారు, ఇక మీరు ముసలోళ్ళు అయినా కూడా అది కాదు తీరు మమ్మీ, మీ గెట్ టుగెదర్ పార్టీ గురించి చెప్పకుర్రి, మీరు కలిసడు ఎప్పుడో, మేము ఫోటో చూసుడు ఎప్పుడో అని ఫీల్ అవుతా ఉన్నారు.
ఓ.
ఇది అన్నట్టు ముచ్చట. మా ఫ్రెండ్షిప్ మా స్కూల్ నుంచి ఇప్పటి వరకు అయితే ఇప్పుడు కొనసాగుతుంది.
ఇలానే కొనసాగుతుంది, ఇంకా సాగుతుంది.
ఇంకా మేమిద్దరం ఇలాగే కలిసి ఉండాలి, మా ఫ్రెండ్షిప్ ఇలాగే కొనసాగాలని అనుకుంటున్నా.
లైఫ్ లాంగ్ అసలు మర్చిపోలేమనుకో.
భగవంతుని అయితే ఖచ్చితంగా కోరుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంకేమైనా చెప్పాలా అని చెప్పు.
ఇంకేముంది, ఇలానే మనం జీవితాంతం లైఫ్ లాంగ్ గుర్తుకున్నంతసేపు మనం మాత్రం ఇలానే కలిసి ఉండాలి, కలిసి ఉంటాం కూడా,
లొకేషన్ బాగా పడుతుంది.
మేము అలాగే మాతో ఉన్న చదువుకున్న ఫ్రెండ్స్, వేరే స్కూల్ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ అయినా సరే కానీ అందరూ గుర్తుంటారు.
అందరినీ గుర్తు చేసుకుంటాం. నర్మేట ఫ్రెండ్స్, హనుమంతపురం ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు గుర్తుకొస్తూనే ఉంటారు. నాకైతే కనీసం చాలా మంది గుర్తుకున్నారు, దీనికైతే కొందరు కొందరు ఫేస్ చూసేదాకా గుర్తుకే ఉండరు.
జర క్షమించారు ఎవరన్నా మర్చిపోతే.
లీడర్.
నన్ను అడిగేదాకా కూడా నాకు ఎవరు యాదకొత్తలేరు. మా ఊరోళ్ళే కొంచెం బాగా ఎక్కువనో తక్కువనో మా ఊరోళ్ళే తెలుసు. బయట ఊరోళ్ళు అంటే తెలుసు కానీ చూస్తే గుర్తుపడతారు, అందరూ అయితే తెలియదు అనమాట.
బొమ్మకూరోళ్ళు, హనుమంతపురం నర్మేట వాళ్ళు, చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరికీ హాయ్ ఫ్రెండ్స్. మనం ఒకసారి కలుసుకోవాలి, అందరం గెట్ టుగెదర్ పార్టీ చేసుకోవాలి. ఎందుకంటే అందరి ముంగట, ఇంట్లో ముంగట, బయట వాళ్ళ ముంగట మనకు అందరికీ ఇన్సల్ట్ అవుతుంది. కాబట్టి ఈ గెట్ టుగెదర్ ప్లానింగ్ ఒకటి చేసేయండి. 50 మెంబర్స్ అయినా పర్లేదు, దీన్ని సక్సెస్ఫుల్గా చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.
Subscribers అని.
ఇది
ఇప్పుడే కలిసారు అని చెప్పి అక్కడ నేను కూడా వస్తాను.
ఏ ఆన్ చేసినావా? ఆన్ చేయి.
అరే ఆన్ చేస్తా, ఆ లైట్ కనిపించదు ఇప్పుడు, కొంచెం వెలుతురు ఉంది కదా. ఇగో ఈమె కూడా ఒక విధంగా మాతో ఫ్రెండ్ లాంటిదే.
హాయ్.
మాకంటే జర పెద్దది కావచ్చు కానీ చిన్న పిల్లల లెక్కనే ఉంటుంది ఇంకా కూడా ఇప్పటికి కూడా. మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని చిన్నమ్మ ఎప్పుడు కలిసినా ఏడ కలిసినా మస్తు యాక్టివ్గా ఉంటుంది.
నువ్వు కూడా ఇట్రా వేసావు నువ్వు కూడా.
ఎనర్జీ ఈమెకు ఇలాంటి ఎనర్జీ నిండు నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
వీళ్ళందరూ ఫ్రెండ్సే.
కనిపించినప్పుడల్లా అలా యాక్టివ్గా మాట్లాడాలి, యాక్టివ్గా కలుసుకోవాలి, ఆత్మీయంగా హద్దుకోవాలి అని
అదిగో. Thank you, thank you, thank you.
హద్దుకోవాలి.
Hi friends.
అందరు గుర్తొస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళ ఇంట్లోకి వచ్చి నేను ఎక్కువ స్పెండ్ చేసేది మా ఊర్లో వచ్చేసి ఫ్రెండ్షిప్లో వచ్చేసి వీళ్ళ ఇంట్లోనే ఎక్కువ స్పెండ్ చేసిన కాబట్టి నాకు కొంచెం ఈ కుటుంబంతో ఏమంటారు
అటాచ్మెంట్
అనుభూతి,
అటాచ్మెంట్ అనుభూతి అయితే ఎక్కువనే ఉందండి.
జ్ఞాపకాలు, తీపి జ్ఞాపకాలు.
జ్ఞాపకాలు ప్రతిదీ, అది ఏమి తిన్నామా ఎట్లా ఆడుకున్నామా అనేది పక్కా పెడితే అది మళ్ళీ రాదు, మన కోట్లు పెట్టినా కూడా దొరకదు. అందుకనే ఎప్పుడన్నా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరినీ కలవండి, అందరితోటి మాట్లాడండి. వీళ్ళెంత వాళ్ళెంత అనుకోవద్దు.
అరే మమ్మీ గిచ్చుతుంది.
ఏది ఎప్పుడు శాశ్వతం కాదు కాబట్టి ఆత్మీయత అనురాగాలు శాశ్వతం కాబట్టి ఎవరికన్నా కోపాలు తాపాలు ఉన్నా కూడా అవి అప్పటికే మర్చిపోవాలి. మళ్ళీ కనిపించినప్పుడు మంచిగా మాట్లాడుకోవాలి, చేయాలి. ప్రజెంట్ అయితే మాకేం లేవు కోపాలు. అయితే ఈ ముచ్చట చెప్తానని అయితే అనుకోకూర్రి. మొత్తానికైతే అందరం ఎప్పుడు కనబడ్డా కూడా మంచిగా మాట్లాడతాం అన్నమాట.
ఎప్పటికైనా హ్యాపీగానే ఉంటాం.
అక్కడ వచ్చేసి ఇంకో పిన్ని మా ఫ్రెండ్ వాళ్ళ
అన్నయ్య వాళ్ళ వైఫ్.
వదిన
వదిన, అన్నయ్య మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ వైఫ్, మా ఫ్రెండ్ వదిన,
అయ్యో మా ఫ్రెండ్ వదిన అంతే.
ఓకే, మా ఫ్రెండ్ వదినాను.
మా ఫ్రెండ్ వాళ్ళ వదిన అనమాట. ఆమె కూడా నా సబ్స్క్రైబర్ అయినట. నేను ఎప్పుడు డైరెక్ట్గా మీట్ కాలేదు, కాకపోతే నేను రాగానే మంచిగా రిసీవ్ చేసుకుంది. నాకు చాయ్ పెట్టించింది, బిస్కెట్ కూడా తీసుకొచ్చిచ్చింది. ఇంతకుముందు బిస్కెట్ తిన్నాం కదా, వదిన చాయ్ పెట్టింది అన్న, మా పిన్ని చాయ్ పెట్టించింది అనమాట. ఇక మా ఇక్కడ ఉన్న తొట్టిగంగ అంతా పిల్లలు. అయ్యి ఇట్రా రండి,
రండి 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 రండి. Come come come
hi చెప్పండి అందరికి.
హాయ్ చెప్పండి.
come come come
hi.
Hi. చూసారు కదా, అయ్యా రారా నువ్వు కూడా అట్లున్నావు.
hi hi
హాయ్.
అయ్యో ఈ తొట్టి గ్యాంగ్ అన్నట్టు ఇక మా బుడ్డరకాన్లు వీళ్ళందరూ స్టెప్ బై స్టెప్ వచ్చిన వాళ్ళు అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా మొత్తానికి.
Okay, thank you. Hi, bye bye.
ఓకేనా, bye.
bye bye bye.